ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. నేనైతే ఈ మధ్య వీడియోస్ సరిగ్గా పెట్టడం లేదని మీతో చెప్తూ ఉన్నాను కదా, ఒక పనిలో పని బిజీ అయిపోయానని. ఆ వీడియో అయితే ఇదేనండి. దేని గురించి బిజీ అయిపోయాను అనేది ఈ వీడియోలో మీకు చెప్పేస్తాను. అదేనండి, మా వారైతే కొత్తగా షెడ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మా వారు మెకానిక్ అని చాలా వీడియోస్లో అయితే చెప్పాను, బైక్ మెకానిక్ అనమాట. అయితే మేము కొత్తగా షెడ్ అయితే పెట్టుకుంటున్నాము. అయితే ఈరోజు ఓపెనింగ్, ఆ వీడియో అయితే మీరు చూసేయండి. ఇప్పుడైతే మేము అన్నయ్య వాళ్ళు అందరం కలిపి కారులోనే ఇంక ఇంటి దగ్గర నుండి ఇక్కడ షెడ్ దగ్గరికి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి పిన్ని వాళ్ళు అయితే వచ్చారు, అత్తమ్మ వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, మరదలు అనమాట. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీని వెనక ఉన్న కష్టం మామూలుగా లేదండి. దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ వరకు వర్క్ చేస్తూనే ఉన్నారనమాట. ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ చూపిస్తాను. అలాగే నేనైతే కొంచెం షెడ్లో కొన్ని మొక్కలు అయితే నాటుకున్నాను. అవైతే మొక్కలు నాటాను కదా, అందుకని కొంచెం వాటరింగ్ అయితే చేస్తున్నాను రాగానే. ఇంకా పంతులు గారు రావడానికి టైం ఉంది. మేమైతే ఎయిట్ కల్లా షెడ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా కొన్ని కొన్ని ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట, పువ్వులు కట్టడం అలాంటివి. ఇంకా అలాగే ఇంతలోగా పంతులు గారు వచ్చేలోగా కొన్ని కొన్ని ఫొటోస్ దిగుదామని చెప్పేసి ఇక్కడైతే పిన్ని వాళ్ళము ఇంకా మౌని అందరం కలిపి అత్తమ్మ అందరం కలిపి అయితే ఫొటోస్ అయితే దిగాము. నేను కట్టుకున్న శారీ మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళు పెట్టిన శారీ అనమాట. ఇంకెలాగో కొత్తగా ఓపెన్ చేసుకుంటున్నాం కదా షెడ్, పూజలో కూర్చుంటామని చెప్పేసి నైట్ నైట్ ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది కాంట్రాస్ట్ బ్లౌజ్ రావడం వల్ల. మీకు ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ చేసేయండి. నాకైతే శారీ చాలా బాగా నచ్చింది, లుక్కే మారిపోయిందనమాట. ఇంకా మా వారు వచ్చేసరికి పంచ ఇంకా వైట్ డ్రెస్ అట్లా వేసేసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ధనుంజయ్ బైక్ క్లినిక్ అనమాట. ఇక్కడ బోర్డు మీద అడ్రస్ అయితే ఇచ్చాం కదా, ఎవరైనా విజయవాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా సర్వీసింగ్ కానీ బండి రిపేర్స్ చేసుకోవాలన్నా కూడా ఈ అడ్రస్ చూసి రావచ్చు మీరు. ఇంక ఇక్కడైతే నేను పసుపు కలుపుతున్నాను. దేవుడి ఫొటోస్ ఉన్నాయి కదా అక్కడ, అదే ఆ పసుపు రాసి బొట్లు పెట్టాలని చెప్పేసి. అదేనండి, షాప్ ఓపెనింగ్ అయితే నవంబర్ ఇరవై రెండో తారీఖున ఓపెనింగ్ చేశాము. కాకపోతే ఇంకా మంచి ముహూర్తం బాగుంది, మా వారి పేరు మీద బాగుందని చెప్పేసి నవంబర్ ఏడో తారీఖున కొబ్బరికాయ అయితే కొట్టేశాము. కాకపోతే అప్పటికి ఇంకా పనులు ఏమేమీ జరగలేదన్నమాట. అంటే షెడ్కి కావాల్సిన ఏర్పాట్లు ఉంటాయి కదా, ర్యాంప్ బిగించడం అలాంటివన్నీ. ఇంకా అందుకనే అప్పుడైతే పని జరగలేదు కాబట్టి అప్పుడు ఎవరిని పిలవలేదు. నార్మల్గా ముహూర్తం మీద కొబ్బరికాయ కొట్టేశాము. ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ చేసి ఇంకా అందరినీ ఇంకా పిలుస్తారు కదండి షాప్ ఓపెనింగ్కి, ఇంకా అందరినీ పిలిచి ఇంకా ఇప్పుడైతే ముహూర్తం పెట్టుకున్నాము. ఇంతలోగా అయితే పంతులు గారు వచ్చారు, కావాల్సినవన్నీ ఇంకా దగ్గర పెట్టేశాము. ఇంతలోగా పిన్ని అయితే చాలా బాగా హెల్ప్ చేస్తారండి. ఈ విషయంలోనే కాదు, నాకు ఎప్పుడైనా ఇంట్లో వంట చేయాలన్నా చుట్టాలు వచ్చినా ఒక అరవై యాభై మందికి వండాలన్నా కూడా పిన్ని అనమాట. కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేస్తారు, నేనైతే వంట చేసేస్తాను. పిన్ని ఒక్కరుంటే చాలు నాకు హెల్ప్కి, ఆ వంట మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ విషయంలోనే కాదు, ఇంక ఇక్కడ కూడా పిన్ని అయితే మోటార్లకి అన్నిటికీ ఇంకా ఇంజిన్లు అవన్నీ ఉంటాయి కదా, అన్నిటికైతే పసుపు రాసేసి ఇంక బొట్లు కూడా పెట్టేస్తున్నారు.
చెప్తున్నాను కదా, ఖాళీగా ఉండరనమాట, నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు ప్రతి దాంట్లో నన్ను. ఇంకా షాప్ అయితే చాలా చిన్నదేనండి, కాకపోతే మాకు ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉందనమాట. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉందని చెప్పేసి తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మా సుదీక్ష పాప అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంది, దాందే అనమాట మొత్తం సందడి. ఇంకా గేట్ దగ్గర నుండే ఇంకా మంత్రాలు చదువుకుంటూ ఇంకా అటు ఇటు నవధాన్యాలు, కొబ్బరికాయ కొట్టడం అవన్నీ జరిగాయి అన్నమాట.
అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదహంతవాదాస్తు తదేవ లగ్న సుధం తదేవ తారాబలం తదేవ విద్యాబలం తైంకృత స్మరామి. అంతే. నిర్విఘ్నము కుర్మే దేవా సర్వకార్యేషు సర్వదా జం గణపతయే నమో నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఏ పేరు వచ్చింది?
సేమ్ మనకి గృహప్రవేశం అప్పుడు ఎలాగైతే పూజ జరిగిందో అలాగే జరిగింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా అలాగే ఈ పంతులు గారు వచ్చేసరికి మాకు శంకుస్థాపన, గృహప్రవేశము, ఇంకా మాకు ఏ పూజలైనా సరే ఈ పంతులు గారే వస్తారు. ఇంకా అలాగే మా పూజకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పంతులు గారిని వాళ్ళ పూజలకి వాటికి కూడా తీసుకెళ్తూ ఉంటారు. పూజ అయితే చాలా బాగా జరిపిస్తారు పంతులు గారు అయితే. ఇక్కడ వచ్చేసరికి గుమ్మడికాయ దిష్టి తీసి కొడతారు కదా, అదే అనమాట జరుగుతుంది ఇక్కడ.
చెప్పండి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి దూర దూరంగా
ఇల్లు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి దూర దూరంగా దూర దూరంగా.
పోగాక. మళ్ళీ చెప్పండి రివర్స్గా. అయ్య ముహూర్త సుము అయ్య ముహూర్త సుముహూర్త సుముహూర్తకాల సూర్యోదహాస్తు.
వీడియోస్ అయితే నేను తీయలేదు కదా, ఎవరికో ఒకరికి ఫోన్ ఇచ్చి అయితే తీయమని చెప్పాను, చిన్న చిన్న క్లిప్స్ అని యాడ్ చేస్తానని. అయితే వాళ్ళు వీడియో అయితే అటు తిప్పి ఇటు తిప్పి కొన్ని కొన్ని అయితే సరిగ్గా తీయలేదు, అందుకనే ఉన్న వాటితోనే మీకు చూపిస్తున్నాను, అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడైతే గుమ్మడికాయ కొడతారు కదా, ఆ గుమ్మడికాయ కొట్టేప్పుడు ఏమి వీడియో తీయలేదు. గుమ్మడికాయ గొండి అలా పగిలిపోయిన తర్వాత వీడియో తీశారు. వాళ్ళైతే గోడ అవతలు ఉన్నారు, ఎక్కడ తుల్లిపోయిద్దని దూరం వెళ్ళిపోయారు. ఆ గుమ్మడికాయ అయితే ఇంతలో కొట్టేశారు. ఆ గుమ్మడికాయ పగిలిన తర్వాత అటు ఇటు పెట్టేసి దానిపైన కూడా నవధాన్యాలు చల్లి ఇంకా నిమ్మకాయలు కూడా అటు ఇటు పెడతారనమాట.
అటు పక్కనండి నవదాని అటు పక్కన. అమ్మ మీరు కూడా రండి అమ్మ. ఏంటి మీ పేరేంటి? మర్చిపోయాను. శారద గారు. అటు పక్కన కళ్ళు అటు పక్కన వెళ్ళిపోతాం. పసుపు అటు పెట్టు.
సుదీక్ష అల్లరి చూసారా ఎంత చిలిపి చేష్టలు చేస్తుందో. దీన్ని నవధాన్యాలు వేయడానికి వెళ్దాం అనుకుంటే నా చీర కొంగు అయితే నోట్లో పెట్టుకొని లాగుతూ ఉంది. ఇదే కాదు, మేము పూజలో కూర్చున్నప్పుడు కూడా సుదీక్ష అయితే వచ్చింది, మీరు చూడండి. నేను చెప్పడం ఎందుకు, మీరే వీడియో చూసియండి ఏమేమి చేస్తుంది అనేది. ఇక్కడ కూడా గుమ్మడికాయ కొట్టేసిన తర్వాత నవధాన్యాలు వేసి ఇంకా అటు ఇటు ఉప్పు కూడా వేయమని చెప్పారు. ఇంకా నిమ్మకాయలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఈయనైతే కొబ్బరికాయ కొట్టారు.
ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళి ఇంకా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతాయి. మేమైతే ఎయిట్ థర్టీకే పూజ స్టార్ట్ చేసుకున్నాము. ఎందుకంటే మేము పదకొండింటికి షాప్ ఓపెనింగ్ అని చెప్పాము. అంటే అందరికీ చెప్పిన వాళ్ళు అందరూ వస్తారు కదా, మళ్ళీ పూజ హడావుడిలో ఉండి వాళ్ళు వచ్చారనుకోండి ఎవరిని పలకరించలేరు కదా అని చెప్పేసి మా వారు ముందుగానే మార్నింగే పూజ అయితే పెట్టుకున్నారు. అంటే పంతులు గారిని మార్నింగే రమ్మని చెప్పారనమాట. గృహప్రవేశానికి ఎలాగైతే మనం వాటరు, అదే బిందెతో నీళ్ళు, ఇంకా అలాగే దేవుడి ఫొటోస్, ఫ్రూట్స్ అవన్నీ పట్టుకుంటామో అలాగే అనమాట. అందరము తలా ఒకటి పట్టుకొని ఇంక లోపలికి వెళ్ళాము. ఇంక వెళ్ళేటప్పుడు కూడా నవధాన్యాలు ఉప్పు అలా చల్లుకుంటూ వెళ్ళమని చెప్పారు. నాలుగు మూలలా వేయమని చెప్పారనమాట. ఇంకా అన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాలు మాకైతే గ్యాప్ వచ్చింది. ఎందుకంటే అక్కడ పంతులు గారు అన్నీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు పూజ కోసము. ఇంకా మేము ఇంటి దగ్గర నుండే ఇంకా దీపారాధన కుందులు అలాంటివి కావాల్సినవన్నీ తీసుకొచ్చాము. పంతులు గారు అన్ని పూజకైతే ఏర్పాట్లు చేసేసారు. ఇంకా మమ్మల్ని అయితే పూజలో కూర్చోవడానికి రమ్మని చెప్పారు. ఇంక ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ ప్లేస్ పట్టదు కాబట్టి మా ఇద్దరమే కూర్చున్నాము. ఇంకా పిన్ని, అత్తమ్మ, ఇంకా మౌని అందరూ అయితే ఇంకా బయటే కూర్చున్నారన్నమాట.
నమః ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజిభినామ విత్రయోజో శ్రీ మహాసరస్వతి నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పెళ్లి కట్టుకుంటారు, గృహప్రవేశం కట్టుకుని ఉంటారు. అప్పుడు మనం మాఘమాసంలో పెట్టాం గృహప్రవేశం. దాని తర్వాత ఇప్పుడు మార్గశిర మాసంలో పెట్టుకున్నారు మీరు. ఇది అది మార్ అది మార్గమాసము, ఇది మార్గశిర మాసం అన్నమాట. గోవిందాయ నమః ప్రక్షాళ్యాం ఆజమ్య అమ్మ ఆ నీళ్ళు ఆ పక్కన చేసిన శారద గారు. ఆజమ్య అసప్రక్షాళ్య అమ్మ మూడు సార్లు తాగండి శారద గారు. ఆజమ్య ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవింద చెవులు కొన్ని అమ్మ గోవిందాయ నమః, ఓం ఇటు ఇచ్చే నాకు ఇచ్చే గోవిందాయ నమః, ఓం విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, గరిష్టాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః. శారద గారు చేపట్టుకోండి శారద గారు. ఓం హరి ఓం దేవస్య యాదవేదో అగ్ధర్మ తన్నో దేవజ్యోతి ప్రచోదయాతో సాధ్యమచ్చాదిం రేచాం దేవా పరమాత్మనే. సంతు సాచాహ ఇతి కుమార్భే. అక్షంతలు శారద గారి పక్క నుంచి అటువైపుగా వేసేయండి. అమ్మ మీరు అట్లా వేసుకున్నారు శారద గారు. మమ ఉపాత అనుకోండి అమ్మ. శ్రీ పరమేశ్వర దశ శ్రీ పరమేశ్వర జద్దము శుభాభ్యాం శుభ అజ్జబ్రాహ్మణ గ్రహాదే వైస్వాహే కృష్ణ అస్మేన ఓం హరి ఓం శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వ్యాపార జాగృతి నామ దిశ లలితానామ దిశ ధనుంజయ బైక్స్ రిపేర్ వ్యాపారం కోటాలు నేను చెప్పేది చెప్పండి అంతేగా. ధనుంజయ బైక్ క్లినిక్, ధనుంజయ బైక్ క్లినిక్ వ్యాపారం వ్యాపార కోటాలు విజిటింగ్ కార్డు ఉంటే ఒకటి పెట్టండి. ఎక్కడ
విజిటింగ్ కార్డ్స్ అయితే ఇంకా దేవుడి దగ్గర పెట్టమని చెప్పారు. అందుకని విజిటింగ్ కార్డ్స్ కూడా అక్కడ పెట్టేసి నమస్కారం అయితే పెట్టుకుంటున్నాము.
పూజ అహం కరిష్యే కూష్మాండ పూజాం అహం కరిష్యే.
పూజాం అహం కరిష్యే. కూష్మాండ పూజాం అహం కరిష్యే.
ఈ వేలు తాకండి ఇట్లా.
మీరు కూడా శారద గారు అన్నిటి తాకండి. శారద గారు దాని చుట్టూ గంధాన్ని ఒకటి పెట్టండి. ఇదిగోండి. కొంచెం వెనక్కి.
చాలామంది షెడ్ చూసే వాళ్ళందరూ అనమాట ఇంత హైట్ లేపారా ఎలా లేపారని అడుగుతూనే ఉన్నారు వచ్చిన వాళ్ళందరూ. ఎందుకంటే ఇది అంత లోతుగా ఉంటుంది. మీకు ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతాను. దీనికంతా మామూలుగా శ్రమ పడలేదు మా వారైతే, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అనమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరుగుతుంది. ఇంకా ఈ పువ్వులన్నీ కూడా తొడేలన్నీ తీసేసి పిన్ని వాళ్ళందరూ ఇచ్చారనమాట. అంటే దేవుడి దగ్గరికి అష్టోత్తరం చదివేటప్పుడు పెట్టాలి కదా. ఇంకా పూజ అయిన తర్వాత ఇంకా మధ్య మధ్యలో కొన్నిసార్లు కొబ్బరికాయ కొట్టమంటే ఇంకా ఆయన కొడుతూ ఉన్నారు.
శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం వసంగ మహాగణాత్మయ చక్రతనూజాయ సార్వభౌమాయ మన లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవిందా ఆపప్రోడా ఒడ్డిగాసపడా శ్రీ వెంకటరమణ గోవిందా. అయ్యా స్వామి శరణమయ్యప్ప.
తీసుకోండి.
అయ్యా కర్పూరాంధ్ర చక్షుదారయ గోవిందా. ఆపప్రోడా ఒడ్డిగాసపడా శ్రీ వెంకటరమణ గోవిందా. అడుగడవాడా శ్రీ వెంకటరమణ గోవిందా.
మీకు ఈ వీడియో చూస్తే చాలా డౌట్లు రావచ్చు. మీకు ఆ డౌట్లన్నీ క్లియర్ చేసేస్తాను. మీరు అడగొచ్చు అనమాట, ఎన్ని రోజులు మీరు సొంతంగా షెడ్ పెట్టుకోలేదా అనేసి. పెట్టుకున్నారండి. మా మ్యారేజ్ అయ్యక ముందే షెడ్ అనేది ఉండేది ఈయనకి, అంటే పార్ట్నర్స్గా అనమాట. అంటే ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిపి పెట్టుకున్నారు. ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు కలిపి చక్కగా చేసుకున్నారండి. కాకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలు పెద్ద అవుతున్నారు, మా పిల్లలు పెద్ద అవుతున్నారు. ఇన్కమ్ అనేది కొంచెం పెరగాలి కదండి. అందుకని చెప్పేసి ఆ షెడ్ ఒకరు తీసుకున్నట్టు ఆ షెడ్ ఎవరైనా విడిచిపెట్టేస్తే వాళ్ళకి మనీ ఇచ్చినట్లు అనమాట. అలా మేమైతే మనీ తీసుకున్నాము. ఇది జరిగి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఫోర్ ఇయర్స్ ముందే ఈయనైతే షెడ్ చూసారు, అదే షాప్ చూసారు. షాప్ చూస్తే అడ్వాన్స్ కూడా ఇస్తారనమాట పోరంకిలో. కాకపోతే ఇంకా మాకు అనుకోని పరిస్థితిలో ఒక అదే పంతులు గారు ఉంటారు కదా, ఆయన వచ్చి వాస్తు బాగాలేదు, ఇంకా నువ్వు ఇది పెట్టావనుకో చాలా నష్టపోతావని చెప్పారు. పోతే ఈ నలభై వేలే అడ్వాన్స్ పోయిద్దిలే అని అనుకున్నారనమాట. ఇంతలోగా మా మామయ్య గారికి హెల్త్ బాగాలేకపోవడము ఇవన్నీ జరిగాయి అనమాట. దెబ్బ మీద దెబ్బ అంటారు కదా, మాకు బాగా స్ట్రగుల్ అయ్యాము మేమైతే రెండు వేల ఇరవైలో. ఆయన చనిపోయారు, మా మామయ్య గారు చనిపోయారు. తర్వాత వచ్చేసరికి ఇంకా ఈయన షెడ్ ఎక్కడ పెట్టాలని సరే కుదరలేదనమాట. అంటే ఈయనకి అనుకూలంగా అంటే రెంట్లు ఎక్కువ అవ్వడము, మెయిన్ సెంటర్లో అయితే ఈయన అనుకూలంగా సర్వీసింగ్ లేకపోవడం అలా జరిగిందనమాట. చాలా దగ్గర ట్రై చేశారు. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టు ఇంకా మా వారు ఫ్రెండ్ వాళ్ళ రూపంలో అయితే ఆయన నీకు షెడ్ దొరికే వరకు మా షెడ్లో అయితే ఇంకా అదే నీ బండ్లన్నీ వస్తే చేసుకో అని చెప్పారు. ఇంకా ఆ విధంగా మాకు కొంచెం హెల్ప్ చేసినట్టేనండి ఆయన. ఎందుకంటే ఈ రోజుల్లో అలా మంచితనంగా ఉండడం కూడా కష్టమే అని చెప్పాలి. ఒక విధంగా మేము ఆపదలో ఉంటే ఆయన ఆదుకున్నారనే చెప్పాలండి. ఇంకా మా ఇంకా మా వారికి కస్టమర్స్ ఫోన్ చేసినప్పుడల్లా ఇంకెళ్ళి ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి ఆ పని చేసుకునే వాళ్ళు. ఇంకా అలాగే మాకు ఆటోలు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా అలాగే అటెండ్ అయిపోయిందనమాట. ఇప్పుడు అర్థమైందా మేము ఎన్నాళ్ళు షెడ్ పెట్టుకోవడానికి కారణం ఏంటనేది. మొత్తానికైతే మా ఆయన అనుకున్న ప్లేస్లోన మా ఆయనకు అనుకున్న విధంగానే షెడ్ అయితే దొరికింది. మా వారు ఈ షెడ్ కోసం ఎంత హార్డ్ వర్క్ చేశారనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ఓం గజగంధికాయ నమః, లంబోదరాయ నమః, ఓం విటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణారక్షాయ నమః, నమః. అమ్మా ఇప్పుడు లక్ష్మీదేవి దగ్గర వెళ్ళమ్మా. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే నారాయణి నమోస్తుతే. అస్నమో శివమో శంకరమో ఓం హనుమతే నమః, మారుతాత్మకాయ నమః, తత్వజ్ఞాపదాకాయ నమః, అశోకావనికా సేత్రే నమః, భీమసేన సహాయ అగ్రాపయామి అగ్రాపయామి. శ్రియకాంతాయ కళ్యాణదేర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళము. మంగళం కోసమేంద్రాయ మణిగుణాత్మనే జగతనూజాయ సార్వభౌమాయ మంగళము. ఓం హరి ఓం. ఎలా ఎలా
పిల్లమ్మందరికి
పట్టుకోండి అమ్మా. కలక కర్పూర ఆనంద నీరాంజ చక్షుధారయ. బయట చూపించండి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దగ్గర దగ్గర టెన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకొకరు వస్తూ ఉన్నారు పూజ జరుగుతుంటేనే, ఎందుకంటే చాలామంది ఆఫీస్కి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా. ఒక్కొక్కరు వచ్చి కలిసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే పూజ అదే పదకొండింటికి ఓపెనింగ్ కదా, ఆ టైంకి వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట.
వైశ్రవణాయ మహారాజాయ నమః. చెప్పండి. ఆయుర్దే అహర్నిశము పితిమ క్షమస్వ పరమేశ్వర క్షమస్వ జగదీశ్వర అపరాధ. చెప్పండి. నవగ్రహ పంచదిక్పాలక అష్టదిక్పాలక దేవతాయ నమః.
ఇక్కడైతే ఆడపిల్లలు హారతి ఇవ్వాలని చెప్పారు మాకు. ఇంక అందుకని ఫస్ట్ దేవుడికి ఇచ్చి పిన్ని ఇంకా మౌని ఇంకా జాగు ఉన్నారు కదా, వాళ్ళే మాకు హారతి అయితే అద్దారు.
దేవి మా పూజలు తీసుకుంటావా? అలా పట్టుకోవాలా? నాకు తెలియదు అసలు ఎట్లా పట్టుకోవాలో.
బాగుందా?
మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ పాప వచ్చింది చూడండి, తీర్థం తీసుకుంది కదా, మళ్ళీ ఒడిలో ఫ్రూట్స్ పెడతారు కదా, మళ్ళీ వచ్చిద్ది నాకు కూడా ఒడిలో పెట్టమని చెప్పేసి.
అవి ఇవ్వాలి కదండి. కావాలంతే మరి ఆయుధం తీసుకోవచ్చు. రేపు సుంగడి పడుతున్నావా? అట్లా పడుతున్నావా? ఇస్తా ఇస్తా, నీకు ఇస్తా.
నీకు ఇస్తా. అదిగో అదిగో పట్టుకో.
అలా పట్టు, ఇలా పట్టు, ఇందాక
ఆ పట్టుకో పట్టుకో. పట్టుకో. బాగుంది.
వెళ్ళు
ఆ, వెళ్ళిపో వెళ్ళిపో, మళ్ళీ రా.
వెళ్ళు. ఓ మంచి శుభం. ఒకసారి మీ పక్కన పెట్టుకో.
ఎంతైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఆ కళే వేరండి.
మమ కుటుంబ క్షమార్థే పునరా పునరా ఆగమనాయ చ. చాలు అంతే. అమ్మా శారద గారు మీరు పట్టుకోండి. అది పట్టుకోండి. అమ్మమ్మ బయట అందరూ కొద్ది కొద్దిగా ఇద్దాం. ప్రసాదం ఇవ్వండి. బాగున్నారా?
మార్నింగ్ పట్టు.
నాకు బండే చేసి వస్తాను చెప్పాను. ఇదిగోండి.
ఏమండి లలిత గారు, మీ చలవే, మీ కోడల చలవ, మీ చలవ నాకు ఎప్పుడు.
అది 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 లేకపోతే అసలు చెప్పంగానే అది కట్టమని వస్తా వస్తా అన్నారు. అది
అందరూ తీర్థం తీసుకున్నారు నాన్న.
అలా అలా రాకుండా ఉంటాం.
ఇచ్చా అన్నాడు ఇచ్చా.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ జరిగిందో లేదో మా వారైతే డ్రెస్ చేయించుకు వెళ్ళిపోయారు. ఎందుకంటే అందరూ వస్తూ ఉన్నారు కదా, ఆంటీ వాళ్ళు పక్కన ఉంటారు కదా, ఆంటీ అక్క అనమాట. ఇంకా మా మరదలు వచ్చిన వాళ్ళందరికీ కాఫీ అయితే ఇస్తున్నాము. ఇంతలోగా అయితే షాప్ ఓపెనింగ్కి టైం అయిపోయింది కదండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా షాపు ఓనర్ గారినే ఇంక ఇన్వైట్ చేసాము రిబ్బన్ కటింగ్కి. ఆయనకి కరెక్ట్గా పదకొండింటికి రమ్మని చెప్పాము. అంతేనండి, కరెక్ట్గా టైంకి వచ్చారు. అంటే పదకొండు ఐదు అయిందనమాట. ఇంకా అదండి సాల్వా కప్పుతున్నారు కదా, ఆయనకని బొకే ఇచ్చి సాల్వా కప్పారు. ఇప్పుడు ఈయనకి ఇస్తున్నారు కదండి బొకే, మా వారికి గురువు గారు అనమాట. అంటే పని నేర్పించింది ఆయన అనమాట.
కాదు, మేస్త్రి ఇంపార్టెంట్.
కత్తిరేరా చిన్ని ఏవో క్లాస్ కట్టాలి, క్లాస్ కట్టాలి. ఏది ఎక్కడిచ్చావు సాయమ్మ?
ఒక కొబ్బరికాయ, కొబ్బరికాయ అక్కడ ఉంది.
జాగ్రత్తలు నువ్వు వచ్చామ్మా.
ఆల్ the best అమ్మా. చక్కగా వ్యాపార అభివృద్ధి, బాగా డబ్బులు సంపాదించి ఇంకా పైకి ఎదగాలి. ఓకే.
షాప్ ఓపెనింగ్ వచ్చిన వాళ్ళందరికీ ఇంకా స్వీటు హాటు అంటే బూందీ లడ్డు ఇంకా అలాగే కాఫీ అనమాట. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అందరికీ పంచిపెట్టాము.
నువ్వు అమ్మాయి పెట్టండి ముందు.
జాగు పాప అందరికైతే పంచిపెడుతుంది. అది చూసి సుదీక్ష కూడా నేను కూడా పంచి పెడతానని చెప్తుంది అనమాట. అప్పటికే ఒక ఆకు ఇచ్చి పంపించాము, అలా తీసుకెళ్తుంది, ఒక్కొక్కటి పడేస్తూ ఉందన్నమాట. ఇక్కడైతే మా వారు ఇంకా ఓపెనింగ్ చేస్తారు కదండి, ఒక్కొక్కరు సర్వీసింగ్ చేయమని చెప్పేసి ఇంకా అది స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను.
కాఫీలో
మా బావ అందరికీ చెప్పారు కదండి, వాళ్ళ మెకానిక్స్కి ఇంకా తెలిసిన వాళ్ళందరికీ చెప్పారు కదా, అందరూ ఆల్మోస్ట్ వచ్చారు. ఇంకా ఒక అంటే వీడియోస్ తీయడానికి కుదరలేదు కానండి, చాలామంది వచ్చారన్నమాట.
నేను తీసలే. బాగున్నారండి?
నేనైతే మా కాలనీ ప్రెసిడెంట్ గారు ఆయన కూడా వచ్చారు.
కొబ్బరి ఏదో అడుగు.
నమమా నమమా ఇంకా ఇంకా వృద్ధిలోకి వచ్చి రకాలు సంతోషంగా ఉండాలి. అదే సంతోషం బ్రహ్మాండం.
పదకొండింటికి షాప్ ఓపెనింగ్ అని చెప్పాం కదండి. పదకొండు నుండి పన్నెండున్నర వరకు అయితే ఫుల్ జనం అయితే ఎక్కువగా వచ్చారు. ఆ టైంలోనే మనం ఫుల్గా అందరికీ వచ్చిన అందరికీ స్వీట్ అవి ఇవ్వాలి కదా. ఇంకా ఆ టైంలో వీడియోస్ అయితే తీయడానికి ఏమీ కుదరలేదనమాట. ఇంకా మొత్తానికైతే సక్సెస్ఫుల్గా షెడ్ ఓపెనింగ్ అయితే అయిపోయింది. షెడ్ ఓపెనింగ్కి వచ్చిన వాళ్ళు చాలామంది సర్వీసింగ్ చేయించుకున్నారు. అలాగే కొంచెము బండి ఎలా ఉంటే రిపేర్ చేయించుకుంటారు కదా. ఇంక ఈ అన్నయ్య అయితే నీ చేతుల మీదే తీసుకోమ్మా అని చెప్పేసి ఇస్తున్నారు.
ఓకే.
షాప్ దగ్గర ఎవరైతే రెండింటి దాకా ఉన్నారో వాళ్ళందరికైతే ఫుడ్ అయితే అరేంజ్ చేసాము. అది కూడా మా బావాల ఫ్రెండేని, పక్కనే క్యాటరింగ్ అనమాట. ఆయన ద్వారానే మనకి షెడ్ కూడా ఇప్పించారనే చెప్పాలి. నేనైతే ఇలా కనిపిస్తున్నాను కానండి, ఫుల్ హెడ్ఏక్ అనమాట. బయటకి కనిపించట్లేదు కానీ లోపల విపరీతమైన బాధ, ఏడుపు ఒక్కటే తక్కువ అని చెప్పాలి. కాకపోతే వచ్చిన వాళ్ళందరినీ పలకరించాలి, ఇవన్నీ చేయాలి. ఇదెందుకురా బాబు ఇప్పుడే వచ్చిందా అన్నట్టు అయిపోయింది అనమాట నా పరిస్థితి ఆ రోజు. ఈవినింగు ఫోర్ థర్టీ వరకు నా పరిస్థితి అలాగే ఉంది. ఇంకా ట్యాబ్లెట్ తీసుకొచ్చి వేస్తే కానీ కొంచెం ఫ్రీ అయిందనమాట. సరే అని ఇంటికి వెళ్ళిపోదామా అంటే ఏమో ఇక్కడేమో పనులు ఉన్నాయి, అంటే పూజ ఉంది కదా, అవన్నీ ఎత్తి పెట్టాలి. ఇంకా అలాగే వచ్చిన వాళ్ళందరికీ స్వీట్ అవి ఇవ్వాలి. ఎందుకంటే అత్తమ్మల్ని పిల్లల్ని అందరినీ పంపించేశాను ఫోర్ థర్టీ కల్లా. ఈయన ఒక్కరే ఉంటారు కదా, మరి అవన్నీ చేసుకోలేరని చెప్పేసి నేను ఆయనతో పాటు ఎయిట్ వరకు ఉన్నాను ఆ రోజు. మనిషి చూడడానికి బయటకు బాగానే ఉన్నా లోపలైతే నాకు అలాంటి బాధ అయితే వేసేసిందండి ఆ రోజు. ఎందుకంటే ఒక వారం రోజుల నుండి సరిగ్గా నిద్ర లేదు, సరిగ్గా ఇదొక టెన్షన్ అనమాట. హైదరాబాద్ వెళ్ళి రావడము, అక్కడ సరిగ్గా నిద్ర లేదు, జర్నీ అవన్నీ అనమాట. అవన్నీ ఎఫెక్ట్ నాకు హెడ్ఏక్ రూపంలో చూపించిందేమో అనుకున్నాను నేనైతే. మా షాప్ ఓపెనింగ్ అయితే ఇలా జరిగిందండి. ఎలా అనిపించింది ఏంటంటే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.